సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో కాలకూర ఫుల్ టేస్ట్ ఉంది. నాతో పాటు మీరు తినేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlog channel. So ఇవాళ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నా ఫేవరెట్, నాకు ఎంతో ఇష్టమైన కాళ్ళకూర అయితే కుక్ చేయబోతున్నాను. నా చేతితో స్వయంగా నేనే కుక్ చేయబోతున్నాను అనమాట. సో నాకు ఎప్పుడు తినాలనిపించినా నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కుక్ చేయించుకొని తింటాను అనమాట. సో ఈరోజు లేదు, నేనే ట్రై చేద్దాము అన్నట్టయితే ట్రై చేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా రెసిపీ చూసాను, నేను ఎలా కుక్ చేస్తాను అనేది. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నార్మల్ సింపుల్ అంటే ఏం లేదు. ఆనియన్ ఆనియన్ అయితే ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే కర్రీ గ్రేవీ లాగా వస్తుంది. ఆనియన్తో పాటు అలాగే టమాటో, ఇందులో వచ్చేసి నేను జీలకర్ర అండ్ ఏమంటారు ధనియాలు రెండు కలిపి అయితే పేస్ట్ చేశాను అనమాట. కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర నేను వేయట్లేదు, ఉన్న వాటితో ట్రై చేద్దాం. సో ఎందులో కుక్ చేయాలి అని అంటే కుక్కర్లో. కుక్కర్లో ఎందుకు అంటే కాళ్ళు అనేది ఉడకాలి కాబట్టి కుక్కర్లో కంపల్సరీ కుక్కర్లోనే కుక్ చేయాలి. ఎస్, కనిపిస్తుంది కదా, చూసారు కదా. ఆయిల్ పోసేసుకో. ఆయిల్ ఎక్కువ నాన్ వెజ్లో మాత్రం ఆయిల్ అయితే కంపల్సరీ ఎక్కువగానే ఉండాలి. నాకైతే ఎక్కువగా ఉంటేనే ఇష్టం ఆయిల్. ఆయిల్ అయితే వేసేసాను. చూసారు కదా, ఆనియన్ అయితే కుక్ అవుతున్నాయి కదా. ఇందులో వచ్చేసి పసుపు అండ్ అల్లం పేస్ట్. ఈ అల్లం పేస్ట్ వచ్చేసి నేను ఇంట్లో అయితే రుబ్బుకున్నాను, నేను రుబ్బింది కాదు, మమ్మీ నాకైతే రుబ్బి పంపిస్తుంది అనమాట అల్లం పేస్ట్. సో అల్లం పేస్ట్ అన్నీ వేసిన తర్వాత ఆనియన్, ఇది కాళ్ళు.
చూసారా? అండ్ సాల్ట్ అండి. సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. ఒక టిప్ గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కారం. సో నాన్ వెజ్ కర్రీస్లో కారం అయితే ఎక్కువగానే ఉండాలి. సో మా ఇంట్లో కారం ఎక్కువ వేస్తే తినరనమాట. సో అందుకే కొంచెమే వేస్తాను. మళ్ళీ గరం మసాలా కూడా వేస్తాం కదా, కారం ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా. అండ్ ఇందులో చింతపండు వేసుకోవచ్చు యాజ్ your wish. నేనైతే చింతపండు వేయకుండా టమాటో పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది చెప్పాను కదా, టమాటో అండ్ జీలకర్ర ధనియాల పేస్ట్ రెండు మూడు కలిపి మిక్సీ పట్టేసాను అనమాట. చూసారా, చూస్తుంటేనే ఊరిలో వస్తున్నాయి కదా. వాటర్ అయితే పోసుకొని మూత పెట్టేద్దాం. దర్శి, ఇందులో కొంచెం టమాటో మిగిలిందిగా దీంట్లో.
ఒక్క టెన్ టెన్ లేదా ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి ఇది. సో అప్పుడైతే తొందరగా ఉడుకుతుంది అనమాట. వాటర్ అయితే ఇన్ని పోసుకున్నాను. సో చిక్కగానే చేస్తున్నాను, మరీ గ్రేవీలాగా కాకుండా. ఇంకొన్ని పోద్దామా వాటర్? పోద్దాం, ఇంకొన్ని పోసేస్తున్నాను అయితే. కొంచెం ఉప్పు అయితే చూద్దాము. ఉప్పు కారం సరిపోయాయి. సో ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టెన్ కూడా కాదు, ఫిఫ్టీన్ విజిల్స్ అయితే పెడదాము. సో ఏంటంటే బొక్కలు కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట.
చూసారు కదండి, కర్రీ అయితే కుక్ అయిపోయింది. నా చేతులతో కర్రీ అయితే వండేసాను. ఇంకో త్రీ విజిల్స్ వస్తే కర్రీ ఎలా ఉందో చూపి చేస్తాను మీకు. సో కాలకూర అండి, టేస్ట్ కాకుండా ఎలా ఉంటుందో చెప్పండి. అది ఈ కిచెన్కి వండితే ఎందుకు టేస్ట్ కాదు చెప్పండి. చూసేద్దాం ఎలా ఉందో. మూత ఓపెన్ చేసి ఇంకో టూ విజిల్స్ వచ్చాక చూపించేస్తాను. మీరు కమెంట్స్ చేయండి ఎలా వండాను అనేది. సో ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే చూసుంటారు, సో లాంగ్ వీడియో కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
ఇది ఫైనల్ విజిల్ అనమాట. ఇది ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి విజిల్ పెడదాము ఉడికిందా లేదా చూసిన తర్వాత. అంటే నేను ఫోన్లో పడి విజిల్స్ కౌంట్ చేయడం మర్చిపోయాను.
సో రండి, ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. కుక్కర్ మూత తీయగానే స్మెల్ అబ్బా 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 అస్సలు ఆపుకోలేకపోయాను. సూపర్ అద్రిపోయింది. అసలు ఇంత టేస్ట్ అవుతుంది అని అయితే నేను అస్సలు అనుకోలేదు, నిజం చెప్తున్నాను కదా. సో నా రియల్ వాయిస్ ఉండుంటే ఇంకా బాగుంటుండే. మా బాబు టీవీ చూస్తాడు, నేను అది చూసుకోలేదు, అది సౌండ్ పడింది, అందుకని చెప్పి అది అన్మ్యూట్ చేసి నేనైతే ఒరిజినల్ వాయిస్తో ఇస్తున్నాను. అయినా ఒరిజినల్ వాయిస్తో కూడా బాగానే ఉంటుందిలేండి నా వాయిస్ కదా. ఓ ఇక్కడ చూసారా, అబ్బాబాబా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి నిజంగా. ఒకసారి మీరందరూ ట్రై చెయ్యాలి. నా నేను ఎలా చేశానో ఒకసారి చూసి ట్రై చేయండి. అదే నా చేతి వంట అయితే ఇంకా బాగుంటుందిలేండి, కానీ తినే అదృష్టం కొంతమందికే ఉంటుంది కదా, అంతే కదా. సో చూడండి, అండ్ ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. సో
నేనైతే నాన్ వెజ్లో కర్రీ మసాలా అయితే దించిన తర్వాతనే వేస్తాను. దించిన తర్వాతనే టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట.